హలో ఫ్రెండ్స్, ఆస్తిని ఎలా పంచాలి విశ్వ నియమాలను అనుసరించి. ఒక తల్లి తండ్రి చనిపోయారు, వాళ్ళకు ఒక ఐదుగురు పిల్లలు ఉన్నారనుకోండి. ఐదుగురు పిల్లలకి వాళ్ళు సంపాదించిన సంపాదన ఆస్తిని సమానంగా పంచాలి. ఈ రోజుల్లో ఏమనుకుంటున్నారు, ఒక్కడం తిని మిగతా వాళ్ళని ఎగ్గొడదాము అనుకుంటున్నారు. ఎప్పుడైతే ఒకడే తిని మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వకపోతే ఒక తల్లి తండ్రి తాతలు సంపాదించిన ఆస్తిలో పాపము ఉంటుంది, పుణ్యము ఉంటుంది. ఎవరికైతే ఐదుగురికి పంచుతారో ఒకే ఫ్యామిలీ ఎఫెక్ట్ కాకుండా ఐదు ఫ్యామిలీలకు పుణ్యము పాపము డివైడ్ అవుతుంది వాళ్ళ ఆస్తిని వీళ్ళు అనుభవిస్తే. అందులో సీక్రెట్. కాబట్టి మీ ఆస్తుపాస్తులన్నీ కాలసర్పదోషమని, మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు పుట్టడమని, పుట్టిన వాళ్ళు ఆ పెళ్ళిళ్ళు కాకుండా ఉండడమని, పిల్లలు కాకుండా ఉండడమని, ముండమోపులు ఇంట్లో ఉన్నారని విడోస్గా మిగిలిపోవడం కానీ, ఇలాంటివన్నీ జరగడానికి కారణం ఏంటంటే ఆస్తులు ఎవరికి ఇవ్వకుండా అత్తలవి, ఆడపిల్లలవి, తల్లులని హింసించి సంపాదించిన సంపాదనతో తాము కూడబెడితే తర్వాత తరాలంతా వాళ్ళు తినడానికి లేకుండా మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు పుట్టడము, అంగవైకల్యం రావడం జరుగుతుంది. ఆ కారణం దృష్ట్యానే పెద్దలు ఏమన్నారు, ఆడా మగ తేడా లేకుండా నీ దగ్గర ఎంత 10,000 ఉంటే ఆ 10,000 కూడా ఐదుగురికి పంచండి. 21 ఇల్లు ఉంటే అది అమ్మి ఐదుగురికి సమానంగా పంచండి. పుణ్యపాపాలు ఏవైతే ఉన్నాయో సమానంగా పంచినట్టయితే కనుక ఆ ఫ్యామిలీ దినదినాభివృద్ధి చెందుతుంది. ఇంకోటి, ఆడపిల్లలకి ఇవ్వకుండా దొబ్బేసుకొని మగపిల్లలే తిందాము అనుకుంటారు. కాబట్టి వాళ్ళకి ఏమవుతుందంటే ఆడపిల్ల సంతానము మగపిల్లలకి పంచుకుంటారు కదా ఆస్తిని. వాళ్ళు ఆడపిల్లలు ఎవ్వరు వాళ్ళ ఇంట్లో సుఖపడరు. ఎందుకంటే వాళ్ళు ఈ ఆడపిల్లల మనసును దొబ్బేసి వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళ తర్వాత తరం వాళ్ళంతా ఎవరైతే ఆడపిల్లలు వాళ్ళ వంశంలో పుడతారో వాళ్ళు ఎవ్వరూ సుఖపడరు. ఎందుకు సుఖపడరు? మేము కష్టపడుతున్నాము, మేము చాలా పుణ్యాత్ములము, మేము ఇంత మంచి పని చేశాము, మేము అంత మంచి పని చేసాము. మీ తాతలు ఎలా సంపాదించి మీకు ఇచ్చారు, ఎవరి సొమ్ము దుబ్బేసుకొని మీకు ఇచ్చారు, ఎవరి ఇంటికి నీవు కోడలిగా వచ్చావు, అవన్నీ కూడా ఉంటాయి కదమ్మా శాస్త్రంలో. కాబట్టి మీ ఆస్తులందరినీ వాళ్ళు ఏం చేస్తారు, మీ తల్లి తండ్రి చనిపోతే అందరికీ సమానంగా పంచండి. మీ ఆస్తులు కానీ బంగారం కానీ ఏవైనా సరే తల్లి తండ్రి దగ్గర నుంచి ఒక చీర వస్తే 5 ముక్కలు చేసుకోవాలంట, ఐదుగురు కొడుకులు బిడ్డలుంటే. కాబట్టి కొడుకులు బిడ్డలు సమానంగా ఆస్తులను పంచుకోండి. పాపపుణ్యాలు అన్నీ సమానంగా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అప్పుడు ఎవరికి ఏ పాపము అంటుకోదు. అందరూ ఐదుగురు ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇదే విశ్వనియమం తల్లి, ఇదే విశ్వనియమం.